హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో దాబా స్టైల్ ఎగ్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ ఎగ్ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకోవడం అయితే చాలా తేలికండి. రైస్లోకి, రోటీస్, పుల్కా, నాన్స్, బటర్ నాన్స్లోకి ఈ ఎగ్ మసాలా కర్రీ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఎగ్స్తో ఏదైనా డిఫరెంట్గా రెసిపీ తయారు చేయాలనుకున్నప్పుడు ఒకసారి ఇలాగ దాబా స్టైల్ ఎగ్ మసాలా కర్రీని ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగానే ఎగ్స్ని బాయిల్ చేసుకుని ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ఆనియన్ ఒకటి వేసుకుంటున్నాను. అదే మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కనుక 2 సరిపోతాయండి. ఇలా ఆనియన్స్ కూడా వేసుకుని ఆనియన్స్ని అయితే బాగా వేయించుకోవాలి. మరీ బ్రౌన్ కలర్లోకి అయితే రానక్కర్లేదండి, జస్ట్ అవి వేగితే సరిపోతుంది. ఇలా ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ముందుగానే కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ 4 టమాటాలను అయితే ఇలా సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ టమాటాలు త్వరగా మగ్గటానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటున్నాను. సాల్ట్ వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి, తర్వాత మనం కర్రీలో కూడా వేసుకోవాలి కదా, అందుకని. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు బాగా మగ్గిపోతే వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోండి, లేకపోతే మరొక 2 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గబెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ముందుగానే మనం బాయిల్డ్ చేసి ఉంచుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ని కలుపుకునేటప్పుడు చాలా నిదానం కలపాలండి, లేకపోతే అవి ముక్కలు ముక్కలుగా ఊడిపోతాయి. తర్వాత ఒక అర టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే ఒక అర టీ స్పూన్ కారం వేసుకుని ఎగ్స్ని హై ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలండి. తర్వాత ఇవి బాగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ముందుగానే మనం వేయించుకుని పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలని ఇలా ఒక మిక్సీ జాలర్లో తీసుకుని వీటిని కూడా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీలో ఒక పల్స్ ఇచ్చి మిక్సీ చేసుకోవాలండి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకొని బిర్యానీ హోల్ గరం మసాలా వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే అర టీ స్పూన్ కారం, ఇవి అన్నీ వేసుకుని వీటి పచ్చివాసన పోయేదాకా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి. ఇవి కూడా బాగా వేగిపోయిన తర్వాత ముందుగానే మనం పేస్ట్ చేసి ఉంచుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకోవాలి.
టమాటా పేస్టు ఈ మసాలాలు అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా పోసేసుకోవాలండి. వాటర్ కూడా పోసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఈ టమాటా పేస్ట్ని ఒకసారి ఉడకనబెట్టాలి. ఉడుకుతున్నప్పుడే ఒక 3 నుంచి 4 స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కసూరి మేతిని కూడా తీసుకుని ఇలా నలుపుకుంటూ వేసుకోవాలి. ఈ మసాలా కర్రీలోకి పెరుగు, ఈ కసూరి మేతినండి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ అయితే కావాలండి ఖచ్చితంగా. ఇలా కసూరి మేతి కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత ముందుగానే మనం వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకోవాలి. గుడ్లు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపడ వాటర్ కూడా పోసేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కూర అంతా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడే ఒకసారి ఉప్పు కారాలు అన్నీ సరిపోయినా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఒకవేళ ఏమన్నా సరిపోకపోతే వేసుకోండి. తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడకపెట్టుకోవాలండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు కర్రీని అయితే బాగా ఉడకపెట్టుకోవాలి. ఈ 10 నిమిషాల్లో మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో గ్రేవీని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. 10 నిమిషాల తర్వాత ఇంకా గ్రేవీ అయితే చిక్కబడిద్దండి. ఇలా గ్రేవీ ఇలా ఉంటే సరిపోతుంది. రైస్లోకి, పొరాటాస్, పుల్కాలస్లోకి కలుపుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టుకోవడం అండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దాబా స్టైల్ ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఈ రెసిపీ నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.